జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో లక్ష్మణ, రాముడు లేకుంటే నేను ఏమైనా చేసుకోగలను, అంతేకాని రాఘవాత్ అన్యం పదాపి పురుషం స్పృశే, రాముడిని తప్ప ఇతరులను ఎవ్వరిని కూడా కనీసము పాదములతో కూడా, నా కాళ్లతో కూడా తాకను లక్ష్మణ అంటూ సీతమ్మ ఇంకా పరుషంగానే లక్ష్మణుడితో మాట్లాడుతుంది. సీతమ్మ లక్ష్మణుణ్ణి నిందిస్తోంది. సీతమ్మ దుఃఖిస్తోంది. దుఃఖము బాగా పొంగి వస్తూ ఉండటం చేత పాణిభ్యాం రుదతి దుఃఖాత్ ఉదరం ప్రజఘానచ. సీతమ్మ తన రెండు చేతులతో కడుపు మీద కొట్టుకుంటూ దుఃఖిస్తోంది. ఆ రకంగా సీతమ్మ మనస్సు అల్లకల్లోలంగా ఉండి ఏడుస్తూ ఉంటే లక్ష్మణుడు చూసి అమ్మను ఊరడిస్తూ ఉన్నాడు. కానీ సీతమ్మ మాత్రం ఏమనుకుంటుందంటే, లక్ష్మణుడు తనను ఊరడించే సాకుతో ఇంకా ఆలస్యమే చేస్తున్నాడు, రాముని దగ్గరకు వెళ్ళటము లేదు అని అనుకొని లక్ష్మణుడితో మరిదితో అసలే మాట్లాడటము లేదు సీతమ్మ. ఇక అప్పుడు లక్ష్మణుడు, ధీరుడైనటువంటి లక్ష్మణుడు సీతమ్మ వైపు తిరిగి అభివాద్య అమ్మకు వందనం చేశాడు. కృతాంజలి సీతమ్మకు అంజలి ఘటించాడు. ఇక బయలుదేరుతున్నాడు లక్ష్మణుడు. అమ్మను ఒంటరిగా వదిలి వెళ్ళాల్సి వస్తుందని తల్లడిల్లిపోతూ ఉన్నాడు లక్ష్మణుడు. అన్వీక్షమానో బహుశశ్చ మైథిలీం, వెనక్కి వెనక్కి చూస్తున్నాడు అమ్మను, మాటి మాటికి చూస్తున్నాడు సీతమ్మను. అలా చూస్తూ చూస్తూ లక్ష్మణుడు అమ్మను సీతమ్మను అంతటి భయంకరమైనటువంటి అడవిలో ఒంటరిగా వదిలేసి జగామ రామస్య సమీపం ఆత్మవాన్, రాముని దగ్గరికి వెళ్ళిపోయాడు లక్ష్మణుడు. ఆ రకంగా లక్ష్మణుడు అక్కడి నుండి వెళ్ళిపోగానే సీతమ్మ ఒంటరిగా ఉంది. అవకాశం వచ్చింది రావణాసురుడికి. వెంటనే దశగ్రీవ క్షిప్రం పరివ్రాజక రూపధృత్. దశగ్రీవుడైనటువంటి రావణాసురుడు సన్యాసి రూపాన్ని దాల్చాడు. అభిచక్రామ వైదేహీం, అదిగో సీతమ్మ దగ్గరకు వస్తూ ఉన్నాడు దశగ్రీవుడు. అతి బలుడైనటువంటి 10 తలలు కలిగినటువంటి ఆ రావణాసురుడు సన్నని కాషాయ వస్త్రాన్ని ధరించాడు. శిఖ బిగించుకున్నాడు, గొడుగు పట్టుకున్నాడు, పాదుకలు తొడుక్కున్నాడు, కమండలము తన ఎడమ భుజానికి తగిలించుకున్నాడు. ఆ రకముగా సన్యాసి రూపములో రావణాసురుడు సీతమ్మ దగ్గరకు రానే వచ్చాడు. రహితాం చంద్రసూర్యాభ్యాం, సూర్యచంద్రులు లేనటువంటి సమయములో సంధ్యా సమయాన్ని గాఢాంధకారము ఏ రకముగా ఆవరిస్తుందో సూర్యచంద్రుల లాంటి రామ లక్ష్మణులు లేనటువంటి సమయములో సంధ్యా సమయము లాంటి సీతమ్మను గాఢాంధకారము లాంటి గాఢమైనటువంటి చీకటి లాంటి రావణాసురుడు ఆవరిస్తూ ఉన్నాడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.